నాగేశ్వరి సహాయంతో మోక్ష పంచమిని ఒకటి చేసిన పంచమి తల్లి. పారిపోయిన కరాళి. ఇంతకు ఏం జరిగింది? అసలు నాగేశ్వరి ఎలా వచ్చింది? మరి అలా నాగేశ్వరి సహాయంతో ఇప్పుడు పంచమి తల్లి ఎలా మోక్షని పంచమిని ఒకటి చేసింది? అసలు పంచమి తల్లి ఎలా వచ్చింది? మరి అలా వచ్చినటువంటి పంచమి తల్లి ఏం చేసింది? ఏ విధంగా వాళ్ళిద్దరినీ ఒకటి చేసింది? మరి పంచమిలో ఉన్న విషయం ఏమైపోయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కరాళి కాళీమాతను ప్రసన్నం చేసుకుని దర్శనం పొందటం కోసం ఎలా అయినా సరే కాళీమాత తనకు దర్శనం ఇవ్వాలని, ఇక తన మాట వినిపించుకోవట్లేదని తన్ను తాను అర్పించుకోవడానికి ఇక వీరతిలకం దిద్దుకోవడానికి చేతిని కోసుకునేసరికి అది కాస్త వెళ్ళి రాయి రూపంలో కరాళి మార్చేసినటువంటి నాగేశ్వరి మీద పట్టంతో ఇక నాగేశ్వరి తిరిగి పాము రూపంలోకి వచ్చేస్తుంది, అంటే నాగకన్య రూపంలోకి. అలా వచ్చినటువంటి నాగేశ్వరి ఇక ఇక్కడ కరాళి స్పృహ తప్పి పడి ఉండడం చూసి కరాళి ఏం చేయబోతుంది అనేది నేను తెలుసుకోవాలంటే ఇక్కడే ఉండాలని మళ్ళీ రాయి రూపంలోకి మారి వింటూ ఉంటుంది. అప్పుడు కరాళి మోక్షను తీసుకొచ్చి బలిచ్చే విషయం గురించి, ఆ తర్వాత పంచమిని చంపేసే విషయం గురించి కాళీమాతతో మాట్లాడుతూ ఉంటుంది. అలాంటి ఆలోచనలు పెట్టుకోకు, నీ నీకున్నటువంటి అహంకారం తలకెక్కింది, నీ కళ్ళు నెత్తి మీదకొచ్చాయి, అందుకోసమే పంచమిని చంపాలనే ఆలోచన వచ్చింది అంటే నాకు ముందు నువ్వు చెప్పినట్టుగా మోక్షని బలిచ్చాక నా శక్తులు నాకు ప్రసాదించు చాలు, ఆ తర్వాత ఏం చేయాలో నాకు తెలుసు అని కరాళి కాళీమాతనే ఒక రకంగా ఎదిరించి మాట్లాడినట్టు చేసేసరికి కాళీమాతకి కూడా కోపం వస్తుంది. నీ కర్మకి ఎవరూ బాధ్యులు కాదు అని చెప్పి నా మాట నేను నిలబెట్టుకుంటానని వెళ్ళిపోతుంది. ఇక కరాళి అక్కడి నుంచి వెళ్ళిపోయాక నాగేశ్వరి ఇప్పుడు నాగదేవతను నేను ప్రసన్నం చేసుకున్నా నా మీద కోపంతో ఉంటుంది అని చెప్పేసేసి ఇక పంచమి తల్లి ఆత్మను ప్రేరేపిస్తుంది. ఆ ఆత్మ తిరిగి తన దగ్గరకు వచ్చి మాట్లాడేలా ప్రేరేపించేసరికి పంచమి తల్లి ఆత్మ నాగేశ్వరి దగ్గరకు వచ్చి, ఏంటి నాగేశ్వరి, ఎందుకు ఇప్పుడు నన్ను ప్రేరేపించావు? నన్ను నీ దగ్గరకు వచ్చేలా ఎందుకు చేశావు? నీ తపస్సుకు గల కారణమేంటి అని అనగానే, అమ్మా రాజమాత ప్రణామాలు, నీ బిడ్డ పంచమి ఇప్పుడు కష్టాల్లో ఉంది, ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఎందుకంటే ఈ కరాళి పంచమిని చంపాలని చెప్పి చూస్తోంది. పంచమి భర్త మోక్షని బలివ్వడానికి చూస్తోంది. పంచమి భర్త కోసం ఎంత దూరమైనా వెళ్ళటానికి సిద్ధపడుతుంది. నీకు తెలియందేమీ లేదు. నువ్వు ఎవరినైతే చంపాలని చెప్పి పంచమికి నువ్వు పుట్టుకతోనే అప్పగించావో ఆ బాధ్యత నిర్వర్తించే క్రమంలో పంచమి ఎంత నలిగిపోతోందో నీకు తెలీదు. ఎవరిని చంపాలో అతన్ని భర్తగా పొంది ఎంతలా బాధపడుతోందో అతన్ని చంపలేక చావు నుంచి అతన్ని తప్పించటానికి శత విధాల ప్రయత్నాలు చేస్తోంది. ఆ క్రమంలోనే ఇప్పుడు వేరే పెళ్లి కూడా చేస్తోందట. ఆ పెళ్లి ఎవరో కాదు, ఈ కరాళియే మారువేషంలో వెళ్ళి పెళ్లి చేసుకుంటోందట. ఆ విషయం పంచమికి తెలియదు. ఇలా ఎన్నో రకాల ఇబ్బందులతో నీ కూతురు సతమతమవుతోంది అని చెప్పేసరికి పంచమి తల్లి ఆత్మ చాలా బాధపడుతుంది. ఇక పద నాగేశ్వరి, నా కూతురిని నేను చూడాలి అని చెప్పని అంటే, రాజమాత మీ మీరు ఇదిగోండి ఇక్కడున్న ఈ ఫలం రూపంలోకి మారిపోండి. ఈ ఫలం రూపంలో మిమ్మల్ని నేను ఎక్కడికైనా తీసుకెళ్ళిపోగలుగుతాను. నేను పాముగా మారినా సరే మిమ్మల్ని తీసుకెళ్ళగలుగుతాను అని అంటే, సరే అయితే నేను మారవలసిన అవసరం లేదు, నువ్వు వెళ్ళిన చోట నన్ను తలుచుకుంటే నేను అక్కడికి వస్తాను అంటుంది. అలాగే రాజమాత అని చెప్పేసేసి ఇక వెంటనే నాగేశ్వరి పంచమి ఉన్న ఇంటి దగ్గరికి బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులన్నీ చూసి ఒక్కసారిగా నాగేశ్వరి, ఇదేంటి పంచమి ఇన్ని కష్టాలు ఇబ్బందుల మధ్యన ఉందా అని చెప్పి అనుకుంటూ ఇక పంచమి దగ్గరకు వస్తుంది. నాగేశ్వరిని చూసిన పంచమి తల్లినే చూసినంత ఆనందంతో గట్టిగా హత్తుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. పంచమి, బాధపడకు, కంగారు పడకు, నీకు ఈ అమ్మ ఉంది, నిన్ను కన్న తల్లి నీకు అండగా ఉంటుంది అని చెప్పని అంటే, నిజంగా నాకు అవసరానికి నిన్ను లేకుండా చేసిందమ్మా ఆ కరాళి. నా బాధ, నా కష్టం, నా దుఃఖం అన్నీ కూడా ఎవరికి చెప్పుకోవాలో తెలియని స్థితిలో సుబ్బు నాకు తోడుగా వచ్చాడు, సుబ్బునే నాకు తోడుగా నిలబడ్డాడు అని చెప్పి సుబ్బుని చూపిస్తుంది నాగేశ్వరికే. ఇక నాగేశ్వరి పంచమి వంక చూస్తూ, ఇప్పుడు నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి నా పంచమి అంటుంది. ఏంటి అంటే, కరాళే మేఘన, మేఘనే కరాళి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నాగేశ్వరి అంటే, అవునమ్మా మేఘనే కరాళి, నేను కరాళి గుహలోనే రాయిగా బంధించబడ్డాను కదా, అలాంటి నేను ఎలా బయటకు వచ్చాననుకుంటున్నావు? ఆ కరాళి తన రక్తాన్ని చిందించినప్పుడు ఆ రక్తం నా మీద పట్టంతో నాకొచ్చిన శాపం విమోచనమయ్యింది. అందుకే నేను తిరిగి తన మంత్రం అంతా కూడా, అంటే ఏ మంత్రంతో బంధించిందో అది పూర్తిగా బంధ విముక్తురాల్ని చేసేసింది అని చెప్పి చెప్పిన తర్వాత, ఇప్పుడు నేను అక్కడ విన్నాను, మేఘన రూపంలో నేను మోక్షను పెళ్లి చేసుకుని నీ దగ్గరకు తీసుకొచ్చి నీకు బలివ్వబోతున్నాను కాళీమాత అని చెప్పి అంటోంది. అనగానే ఒక్కసారిగా పంచమి షాక్ అయిపోతుంది. ఏంటి నాగేశ్వరి ఈ పరిస్థితి, నాకు నేను నా శత్రువు చేతిలోకి నా భర్తను అప్పగిస్తున్నానా అంటే ఇంకా అప్పగించలేదు కదా అని అంటుంది నాగేశ్వరి. ఈలోపు మోక్ష కూడా నేను ఈ పెళ్లి చేసుకునేదే లేదు అని చెప్పడంతో పంచమి మాత్రం ఈ పెళ్లి జరుగుతుందని అందరికీ చెప్పింది. ఆ విషయం కూడా నాగేశ్వరితో చెప్పేసరికి మోక్ష ఎంతవరకు గట్టిగా ఉండగలిగితే అంతవరకు నీకు ఎటువంటి ఇబ్బంది లేదు, అలా ఉండేలానే చూసుకో అని చెప్పి మొత్తానికి మేఘన తన నిజస్వరూపాన్ని పూర్తిగా బయటపెట్టే పరిస్థితులు క్రియేట్ చేస్తుంది నాగేశ్వరి.
అలా మొత్తానికి ఇట్నుంచి మోక్షకి కూడా ఆ మేఘనే కరాళి అనే విషయం తెలిసిపోతుంది. ఇక ఈలోపు పంచమి తల్లి పంచమి దగ్గరకు వచ్చి, నేను నీకు ఒక బాధ్యతను అప్పగించాను అనుకున్నాను, కానీ నీ జీవితానికి ఒక శాపాన్ని ఇచ్చాను అనుకోలేదు తల్లి అని చెప్పనంటే అమ్మా అంటూ తన్ని హత్తుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ నువ్వు నన్ను అంటుకుంటే నేను నీకు కనిపించను తల్లి అని చెప్పగానే, సరేనమ్మా నిన్ను దూరం నుంచే చూసుకుంటాను, దూరం నుంచే నీ మాట వింటాను అంటుంది. అలా అన్న తర్వాత ఆ కరాళికి చావు ఖచ్చితంగా ఉంది, అది ఎవరి చేతుల్లో ఉందో నీకు తెలుసా అనగానే, ఎవరి చేతుల్లో అమ్మా అంటే నీ భర్త నువ్వు కలిసిన తర్వాత పుట్టే బిడ్డ చేతుల్లో కరాళి చావుంటుంది అని చెప్పి అంటుంది. అమ్మా అది సాధ్యపడే పని కాదు కదా అంటే, నేను చెప్తున్నాను కదా సాధ్యపడుతుంది అని చెప్పి, నాగేశ్వరి నీకు నేను ఒక మంత్రోపదేశం చేస్తాను, ఈ మంత్రాన్ని ఎవరూ కూడా ధిక్కరించటానికి వీల్లేదు, నేను చెప్పాను కాబట్టి అది శిరస వహించాల్సిందే, నాగదేవత అయినా సరే ఫణీంద్ర అయినా సరే అనగానే ఆ మంత్రోచ్చరణ జరిగాక ఏం చేయాలి మహారాణి అని చెప్పని అడిగేసరికి, ఏం చేయాలంటే నువ్వు నా పంచమిని కాటు వేసి తన ఒంట్లో ఉన్న విషాన్ని మొత్తం పీల్చాలి. అలా పీల్చిన విషాన్ని మొత్తాన్ని కూడా నువ్వు ఒక గాజు పాత్రలో భద్రపరచాలి. ఏ రోజైతే పంచమి తల్లిగా మారుతుందో అప్పుడు ఆ విషంతో పనుండదు. ఒకవేళ తను తల్లిగా మారని పక్షంలో ఆ విషాన్ని తిరిగి మళ్ళీ నువ్వు పంచమిలోకి పంపించాలి. అప్పుడే తను నాగకన్యగానైనా ఉండగలుగుతుంది. అది నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పని అంటే, అలాగే మాత అని చె అలాగే మహారాణి అని చెప్పేసి ఇక నాగేశ్వరికి పంచమి తల్లి చెప్పిన మంత్రాన్ని ఉచ్చరిస్తూ తపస్సు చేస్తుంది. వెయ్యి నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేసిన తర్వాత నాగేశ్వరి ఒకరోజు ఉదయాన్నే సుబ్రహ్మణ్య స్వామి గుడికి తీసుకువెళ్ళి పంచమి దగ్గర ఉన్నటువంటి అంటే పంచమిలో ఉన్న ఆ విషయం మొత్తాన్ని కూడా పీల్చేసి ఒక గాజు పాత్రలోకి భద్రపరిచి మోక్షకు అందచేస్తుంది. ఇది జాగ్రత్తగా భద్రపరచు, ఒక రకంగా ఇది నీ భార్య ప్రాణం అని చెప్పేసరికి చాలా thanks Nageswari అంటాడు మోక్ష. ఇక మీరు తల్లిదండ్రులు అవటానికి సిద్ధం కండి, కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియనివ్వకండి అని చెప్పని అంటే సుబ్రహ్మణ్య స్వామికి నమస్కరించుకొని పంచమి మోక్ష అక్కడి నుంచి బయలుదేరిపోతారు. అలా బయలుదేరిన పంచమి మోక్ష ఒక్కటవుతారు. మరి తల్లి కాబోతోంది పంచమి అని తెలుసుకున్న కరాళి ఎలాంటి ఎత్తులు పన్నబోతోంది? ఇక పెళ్లి ఆగిపోయిందని చెప్పి మేఘన రూపంలో కరాళి ఏం చెయ్యబోతోంది? మరి తన తల్లి సాయంతో, నాగేశ్వరి చేసిన సాయంతో పంచమి తల్లి కాబోతోంది కాబట్టి మరి ఇప్పుడు నాగదేవత ఏం చెయ్యబోతోంది? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.